వీడియో మన సినిమా రంగపు దిగ్గజమైన నాగవంశీ గారికి అంకితం. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నాగవంశీ అనేవాడెవరు, ఇతని క్రెడిబిలిటీ ఏంటి, ఇతని గురించి మనోడు ఎందుకు మాట్లాడుతున్నాడు, పొలిటికల్ కంటెంట్ నుంచి డీవియేట్ అయ్యి ఎందుకన్నా మనకు సినిమాలో అని అనే వాళ్లకు ఈ వీడియో అంకితం అని. అన్న నాగవంశీ, ప్రెస్ మీట్ పెట్టి మరీ నువ్వు తీసిన మ్యాడ్ స్క్వేర్ అనే కళాఖండం గురించి మీడియా వాళ్లను ఏకుతున్నావు. కొంతమందికి అనవసరంగా ఇంటర్వ్యూలు ఇచ్చామని నువ్వు అంటావు, వెంటనే నీకు సపోర్టుగా ఒక ఇద్దరు జఫాగాళ్ళు కూర్చొనకట, ఆ ఎందుకు ఇచ్చారన్నా, మీకు తెలియకుండా ఇచ్చారా, మీరే ఇస్తారు, మీరే చెప్తారు, మీరే పడగొడతారంటే ఆ మా కర్మ అని నువ్వు అంటావు. ఏంటన్నా స్క్రిప్ట్ రాసుకుని వచ్చారా మీరు? మీరు మాట్లాడే మాటలకు అసలు ఏమైనా క్రెడిబిలిటీ ఉందా? నువ్వేమన్నా సినిమా ఫ్రీగా తీసావా? రెమ్యూనరేషన్లు ఇచ్చావు, పది రూపాయలు ఇచ్చి మార్కెట్ నుంచి ఒక వంద రూపాయలు లాగాలనే కదా సినిమా తీసావు. సినిమాని మార్కెట్లోకి వదిలేవు. ప్రతి ఇంటర్వ్యూలో నీ అహంకారము యాటిట్యూడ్నంతా భరించినా జనాలు నీ ఇంటర్వ్యూలకు వ్యూస్ ఇచ్చారు కదా. నిజానికి నువ్వు మాట్లాడే మాటలు ఎంత అహంకారంగా ఉంటాయంటే, బేసికలీ డబ్బున్నోడు కూడా ఈ రోజుల్లో, బాగా డబ్బున్నోడు కూడా రోజుల్లో సమాజంలో అందరి దగ్గర డబ్బు ఉంది, మనం గౌరవంగా మెలగాలి అని చాలా సైలెంట్గా వాళ్ళ జీవితాలు జీవిస్తున్న టైంలో ఏం చూసుకోనో మరి, ఏం ఎక్కువ ఉన్నాయనో నీకు ఏం చూసుకోనో నీ రియాక్షన్స్ అత్యంత భయంకరంగా. అవును నేనింతే, నచ్చితే చూడండి లేకపోతే లేదు. నువ్వేమైనా ఆర్జీవే? ఎవడో ఒకడు ఉంటాడు ఆర్జీవీ లాగా, అది ఆర్జీవీ అయ్యాడు. నువ్వు ఆర్జీవీలా మాట్లాడినా మాట్లాడి నీ మొఖానికి సెట్ అవ్వదు. నువ్వు ఫ్రీగా ఏం సినిమా తీయలేదు. నువ్వు థియేటర్లోకి మామూలుగా నూట యాభై రూపాయల టికెట్ పక్కన పెట్టి ఈ సినిమాకి రెండు వందల పైచిలుకు టికెట్ వసూలు చేస్తున్నావు. కాబట్టి నాలుగైదు రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయిందని ప్రౌడ్గా చెప్పుకుంటున్నావు. నీ డబ్బులు నీకు వచ్చాయి కదా, ఎవడు ఏ రివ్యూ రాస్తే నీకేంటయా? నువ్వు నానాగా చెత్త కంటెంట్ అంతా సినిమాలో చొప్పించి సినిమా పేరుతో మా మీదకి వదిలితే మేము నోరు మూసుకొని డబ్బులు ఇచ్చి చూసి ఆ బాగుందంటే బాగుందనాలి, బాగాలేకపోతే మనసులో పెట్టుకోవాలి. కానీ నువ్వు మాత్రం ఏదైనా తీయొచ్చు, మేము మాత్రం నీ సినిమా గురించి ఒక రివ్యూ ఇవ్వకూడదు. నేనంటే నేను కాదు, నా నా తోటి మీడియా వాళ్ళు కానీ సహోదరులు కానీ ఎవరైనా కానీ. ఏంటి నీకంతా సమస్య? నువ్వు పవన్ కళ్యాణ్ని పొగుడుతావు, ఎన్టీఆర్ని పొగుడుతావు, నీ చెత్త మాటలన్నీ మేము వినాలి. కానీ మేము ఎవరన్నా రివ్యూస్ ఇస్తే ఏయ్ ఎట్లిస్తారు రివ్యూస్, సినిమాకు డబ్బులు వచ్చాయని రాస్తారు మీరు, మా కర్మ, పిఆర్ టీములు, మా దమ్ముంటే మా మీద బతకండి, మా సినిమా గురించి రివ్యూలు రాయకండి. దమ్ముంటే నువ్వు సినిమాలు తీయకు, దమ్ముంటే నువ్వు సినిమా తీసి ఫ్రీగా థియేటర్లో వదులు, దమ్ముంటే ఇట్లాంటి మాటలు మాట్లాడకు, దమ్ముంటే నెగిటివిటీని పాజిటివ్ని సమానంగా తీసుకునే కెపాసిటీ నీకు ఉందని ప్రూవ్ చేసుకో. దమ్ము గురించి మాట్లాడే ముందు నీకెంత దమ్ముంది, నీకెంత కెపాసిటీ ఉంది, నీకెంత తట్టుకునే శక్తి ఉంది, దాన్ని బేరీజ్ వేసుకొని దమ్ముల గురించి మాట్లాడయ్యా నాగవంశీ. నువ్వేం ఫ్యాక్షనిస్టు కాదు, సినిమా ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్వి.
ఏదో నాలుగు డబ్బులు వెనక వేసుకొని ఏదో నాలుగు సినిమాలు హిట్ అయితే రెచ్చిపోయి నేను ఏం మాట్లాడినా నడిచిపోద్దని ఇష్టం వచ్చినట్టు వాగితే నీ వల్ల సినిమా ఇండస్ట్రీ దెబ్బతింటుంది, నీ వల్ల సినిమాలో ఇతర ప్రొడ్యూసర్లు దెబ్బతింటారు. దమ్ముంటే మీడియా వాళ్ళను నా రివ్యూస్ రాయొద్దని చెప్పావు కదా, దమ్ముంటే నువ్వు సినిమాలు తీయొద్దు, దమ్ముంటే మీరు ఇంటర్వ్యూలు ఇవ్వద్దు, దమ్ముంటే మీరు వాళ్ళకు డబ్బులు ఇవ్వద్దు, దమ్ముంటే మీరు పిఆర్ చేసుకోవద్దు. దీనికి నువ్వు అడిగింది, నువ్వు చెప్పిన సమాధానం ఏంటి? ఇది నా సమస్య కాదు, ప్రొడ్యూసర్లు అందరూ తీసుకోవాల్సిన నిర్ణయం. బొక్క ప్రేక్షకులు లేకుంటే నీ సినిమా నువ్వు నువ్వు నీ ఇంట్లో వేసుకొని చూసుకోవాల్సిందే. ప్రేక్షకులు అంటే నీకు అంత చులకన? మేము కష్టపడి సంపాదిస్తున్న డబ్బు థియేటర్కి వచ్చి ఖర్చు పెట్టాలంటే ఖచ్చితంగా మాకు మీ మీద నమ్మకం లేదు. ఎల్లో ఫిలిం అని చెప్పి బ్లూ ఫిలిం తీసి వదిలిన జాతి మీరు, సమాజాన్ని గబ్బు లేపుతున్న జాతి మీరు, సినిమా రంగాన్ని అడ్డం పెట్టుకొని సభ్య సమాజాన్ని నాశనం చేయాలనుకుంటున్న జాతి మీరు. మంచి సినిమాలు ఉన్నాయి, నీ బ్యానర్లోనే చెత్త సినిమాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూసాం మేము. కాబట్టి సినిమా రివ్యూ అనేది ప్రజల హక్కు, సినిమా గురించి తెలుసుకొని పోయేది హక్కు. ఒకవేళ నీ రివ్యూలో పూర్తిగా బయాస్ నెగిటివ్ కంటెంట్ ఉంటే మాత్రం మేమన్నా గొర్రెలమా? మాకు తెలీదా ఏది నిజం ఏది అబద్ధము? ఒక్క టికెట్ తెగకపోతే నీ గొంతు తెగినట్లాగా అరుస్తావా ఇండస్ట్రీ మీద, మీడియా మీద, జనాల మీద పడి? ఫస్ట్ నాగవంశీ, నువ్వు జస్ట్ ప్రొడ్యూసర్వి, అది గుర్తుపెట్టుకో. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, చట్టంలో కొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు నువ్వు, కానీ జస్ట్ ప్రొడ్యూసర్వి. ప్రొడ్యూసర్లా బ్రతుకు, సినిమాలు తీ, మార్కెట్ చేసుకో, నెగిటివిటీ వస్తే తీసుకో, పాజిటివిటీ వస్తే సంతోషించు, ఇంటికి వెళ్ళి తిని పడుకో, నీ లైఫ్ నువ్వు లీవ్ జీవించు. ఇతర వెబ్సైట్ల మీద, ఇతర రివ్యూవర్ల మీద, ప్రజల మీద పడి ఏడిస్తే కొట్టుకుపోయేది నువ్వే, మాకేమీ ఊడిపోదు.